ఒకరోజు కృష్ణదేవరాయల సభలో మంత్రివర్యులకి తెనాలి రామలింగయ్యకి మధ్య వాగ్వాదం పెరుగుతుంది. అదేమిటంటే, మనుషులందరూ ఒకేలాగా ఆలోచించరు అని చెప్పి మంత్రివర్యులు అంటారు. లేదు ప్రభు, మనుషులందరూ ఒకేలాగా ఆలోచిస్తారు, అది ఎలాగో నేను నిరూపించి చూపిస్తాను అని చెప్తాడు. అది ఎలాగా అని ప్రభు అడిగినప్పుడు, ప్రభు రాజ్యం మధ్యలో ఒక పాత్రను పెట్టించండి, సాయంత్రం వేళలో ప్రజలందరినీ అందులో పాలు తీసుకొచ్చి పోయమని చెప్పండి.
ప్రభువు రాజ్యం మధ్యలో ఒక పాత్రను పెట్టిస్తాడు. అందరూ వచ్చి ఆ పాత్రను చూస్తారు. సాయంత్రం వేళలో అందరూ ఇందులో పాలు పోయమని చెప్తారు. వెంటనే అందరూ సాయంత్రం వేళలో పాలు తీసుకొచ్చి పాత్రలో పోస్తూ ఉంటారు. ఒకతను మాత్రము నేనొక్కడనే నీళ్లు పోస్తే ఏమవుతుంది, అందరూ పోసేది పాలే కదా అనుకుని నిండుగా నీళ్ళు ఎత్తుకొచ్చి పోస్తాడు. తర్వాత ఉదయం వెళ్ళి చూస్తే ఆ పాత్ర నిండుగా నీళ్ళే ఉంటాయి, పాలు మాత్రం ఉండవు. అప్పుడు తెనాలి రామలింగడు అంటారు, చూసారా ప్రభు, ప్రజలందరూ ఒకలాగా ఆలోచిస్తున్నారు అని అంటాడు. ప్రభు అంటారు, మీరు తప్పుగా ఆలోచించిన ఇది ఒక మంచికే. వెంటనే రామలింగడు, ప్రభు అందరూ ఒకేలాగా ఆలోచిస్తే ఎలాంటి కల్మషాలు ఉండవు అని అంటాడు. వెంటనే ప్రభువు రామలింగడికి 10 నాణాలు జీతం పెంచుతాడు. ధన్యవాదాలు చెప్పుకుంటాడు రామలింగడు.